నమస్కారం త్రిబులైట్ రూల్ మంచి ఎందులో ఉన్నా స్వీకరించాలి మీ ఆర్ఆర్ టీచింగ్ హాయ్ అండి అందరికీ నమస్తే నేను మీ ఆర్ఆర్ టీచింగ్ క్రియేటర్ని ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణము ఒక రూల్ చెప్పబోతున్నాను దట్ ఈస్ త్రిబులైట్ రూల్ సో వాట్ ఈస్ దిస్ త్రిబులైట్ రూల్ వాట్ ఈస్ ద యూజ్ ఆఫ్ దిస్ త్రిబులైట్ రూల్ ద రూల్ ఈస్ యూస్ఫుల్ ఫర్ ఎవ్రీ వన్ సో ప్లీజ్ వాచ్ అప్ టు హెండ్ సో దోస్ గూ నాట్ సబ్స్క్రైబ్ మై ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ క్లిక్ టు బెల్ ఐకాన్ ఫర్ మోర్ అప్డేట్స్ ఎనిమే థ్యాంక్ యూ అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి ఇక్కడ త్రిబుల్ ఎయిట్ రూల్ మీన్స్ యూ కెన్ డివైడ్ యువర్ డే ఇన్ టు త్రిబుల్ ఎయిట్ అవర్స్ హౌ సో యాక్చువల్లీ డే హ్యాస్ ఎ ట్వంటీ ఫోర్ అవర్స్ సో యూ కెన్ డివైడ్ ఎయిట్ అవర్స్ ప్లస్ ఎయిట్ అవర్స్ ప్లస్ ఎయిట్ అవర్స్ సో ఈ ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఏం చేయాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం సో ఫస్ట్ ఎయిట్ అవర్స్ ఫస్ట్ ఎయిట్ అవర్స్ ఈజ్ హానెస్ట్ హార్డ్ వర్క్ కంప్లీట్గా మనము వర్క్ పైన డిపెండ్ అయిపోవాలి అంటే మనం చేసే ఏ పైన జాబ్ కావచ్చు లేదా స్టడీస్ కావచ్చు లేదా రీడింగ్ కావచ్చు లేదా వాట్ ఎవర్ ఇట్ ఈస్ సో కంప్లీట్గా మనము ఆ వర్క్ పైన ఫోకస్ పెట్టాలి సో నెక్స్ట్ ఎయిట్ అవర్స్ సో నెక్స్ట్ ఎయిట్ అవర్స్ ఈజ్ ఇదంతా మనకు చాలా హెల్త్కి యూజ్ఫుల్ అయ్యేటువంటిది అంటే ఎయిట్ అవర్స్ గుడ్ టు స్లీప్ ఎయిట్ అవర్స్ Uh, some, sometimes uh, it is not possible 8 hours to sleep. So, at least we want to sleep 6 hours, six and a half hours. So, it is enough for the, uh, according to nowadays. So, uh, 8 hours good to sleep uh, uh, according to our rule. So, next 8 hours. It is most important. So, these 8 hours uh, F, 3F, 3H, 3S. What is 3F? What is 3H? What is is 3S? So, let us explain. మీన్స్ త్రీ ఎఫ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫెయిత్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫెయిత్ సో ఫ్యామిలీతో స్పెండ్ చేయాలా సో నెక్స్ట్ ఫ్రెండ్స్తో స్పెండ్ చేయాలా నెక్స్ట్ ఫెయిత్ అంటే మన మీద మనకి విశ్వాసంతో ఉండాలి సో నెక్స్ట్ హెచ్ వాట్ ఈస్ హెచ్ హెల్త్ హైజీన్ హాబీ మనం హెల్తీగా ఉండాలా హైజెనిక్గా ఉండాలా ప్లస్ నెక్స్ట్ హాబీ మన అలవాట్లు ఏంటివి మ్యూజిక్ మ్యూజిక్ వినడము లేదా ఏదైనా రీడింగ్ చేయడము అంటే మనకు అదర్ టాపిక్ ఏమైనా ఇష్టమైనది చేయడం అనమాట సో ఇది మన అలవాట్లు కిందికి వస్తుంది అన్నమాట ఓకే సో నెక్స్ట్ ఫైనల్గా త్రీ ఎస్ఎస్ సి వాట్ ఈస్ ది త్రీ ఎస్ఎస్ అని ఎస్ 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 సోల్ సర్వీస్ అండ్ ద ఫైనల్ ఎస్ ఈజ్ స్మైల్ సి సోలు అంటే ఆత్మ సర్వీస్ ఇదలకు సర్వీస్ చేయండి నెక్స్ట్ లాస్ట్ ఎస్ ఇస్ స్మైల్ కీప్ స్మైల్ థాంక్యూ థాంక్యూ ఫర్ వాచింగ్